పోతారంటారు. ఏందయ్యా ఈ చీర బాగోతాలు అవుతాయి వీళ్ళందరి జనాలు. ఒక పిచ్చి కుక్కలు చేస్తారు జనాలు, పిచ్చి కుక్కలు చేస్తారు. ఈ చీరలేవు కానీ పిచ్చి కుక్కలు చేస్తారు. పోనీ ఎవరైనా బిచ్చవాడికి తింటారా ఈ కాలం? బిచ్చగాడు మంచి చీర కట్టుకుంటాడు. నాలుగు రోజులు పేస్తారు నాడు అడుక్కొని వచ్చా ఐదు వందల చీర కట్టుకుంటాను. అది ఒక్కొక్కటి ఈ చీరలు అనయ్య ఇస్తుడు. కానీ ఇచ్చిన రెండు వందల చీర మూడు వందల చీర నువ్వు ఇయ్యనుండి లేకుండా నువ్వు ఇయ్యకనే పోనుండి. ఎవడు ఇవ్వన్నా నిన్ను? నిన్ను చీర పంపించి పెట్టిరా? పోనీ మనిషికి పది కిలో బియ్యం పోయకపోని రాసిన రేషన్ కార్డు అది మన లాయ పట్టు కేంద్రం ఖర్చు కేంద్రం చెప్పాను ఇంత రేషన్ కార్డు మీద. ఇది ఎందుకు అయ్యా? ఓ నూనె లేదు, ఓ చక్కెర లేదు, ఏది లేదు. ఆరు కిలో బియ్యానికి ఆశ పట్టించిర్రు.
KCR ఇది ఎందుకు ఇచ్చినావు? ఇది ఒకటి ఇవ్వన్నాడు. ఈ ఈ చీర పాడైపోను, వంద రూపాయలు చీర చెప్పపోయినావు, నీకు ఓటు ఇయ్యలేదా? నీ పెళ్ళం కట్టిందా? నీ బిడ్డ కడుతుందా? ఎవరు కడుతుందా? ఈ చీరలు తలగబడిపోను, ఈ చీర నప్పడ పడిపోను, ఈ చీర తలగబడిపోను. ఎవరు ఇవ్వరు ఈ చీర? అంత గది లేకున్నావు, వదిలేకున్నావు, మేము అడక తింటున్నావు మేము. ఎందుకు ఇచ్చినావు ఈ చీర? వంద రూపాయల చీర చెప్పాను, ఈ చీర పాడువాడా.
మరి KCR ఏం చేసిండు మరి మీ కుటుంబం?
మాకేం చేయలే,
అవు పదేళ్ళలో బంగారు Telangana చేసిన అన్నాడు, బాగా చేసిన అన్నాడు, గరీబ్ వాళ్ళు మొత్తం లావట్టిన అన్నాడు.
ఏం చేయలే, మాకేం లావట్టలే.